దేవునికి స్తోత్రం కలుగునుగాక. కీర్తన గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనంలో ఒక మాట అంటాడు. ఆయన అంటాడు, యెహోవా నీవే నాకు కేడము, నాకు అతిశయాస్పదము, నా తల పైకెత్తువాడవు నీవే అంటాడు. నా తల పైకెత్తువాడవు నీవే అంటాడు. జ్ఞాపకం చేసుకుంటే ఇప్పుడు దావీదు తల కిందకు దించబడి ఉంది. దావీదుని రాజుగా చేశాడు దేవుడు. కానీ సాతాను శోధన వల్ల అతడు బత్షెబ అనే ఒక స్త్రీతో పాపము చేయటం వల్ల అతడు రాజ్యంలో తలదించుకోవాల్సి వచ్చింది. అతని దగ్గరున్న సలహాదారుడే అతని చీ నరహంతకుడా, చీ చీ అని అతని మీద దుమ్మెత్తి పోశాడు. రాజ్యంలో ప్రజలందరూ కూడా దావీదుని రాళ్లతో కొట్టబోయారు. దావీదు తల మీద ముసుగు వేసుకుని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. తన సొంత ఇంట్లో కుమారుణ్ణి దావీదు మీదకి రెచ్చగొట్టి, నీ తండ్రి సింహాసనాన్ని లాక్కొని ఆ సింహాసనాన్ని నువ్వు పరిపాలించని కొంతమంది దావీదుకి వ్యతిరేకంగా లేచారు. అలాంటి సమయంలో దావీదు ఒక మాట అంటాడు. మొదటి వచనం చూడండి, మూడో అధ్యాయము. యెహోవా, నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచేవారు అనేకులు ఉన్నారు. మొదట అంటున్నాడు, అయ్యా నా మీదకి ఎంతోమంది లేచారయ్యా, ఎంతోమంది విస్తరించి ఉన్నారు అని దావీదు దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నారు. నీ విషయంలో కూడా ఎంతోమంది నీ మీదకి లేచి నిన్ను బాధించేవారుగా, బాధపరిచేవారుగా, అవమానపరిచేవారుగా మన చుట్టూ ఎంతోమంది ఉంటారు, విస్తరించి ఉంటారు. మరి రెండో మాట ఏమంటున్నారంటే, ఇక దావీదుకి దేవుని వల్ల రక్షణ ఏమీ దొరకదు. ఇక రెండో వచనం, అని దావీదుని గురించి చెప్పుకునే వాళ్ళు అనేక మంది ఉన్నారంట. ఏమన్నారంట? ఇక దావీదుని దేవుడు క్షమించడు, ఇక దావీదు పని అయిపోయింది, దావీదు చేసిన దావీదు చేతులారా చేసుకున్నాడు ఈ పని, ఇక దావీదు ప్రార్థన దేవుడు ఆలకించడు, ఇక దావీదు పని అయిపోయింది, ఇక తిరిగి పైకి లెగడు, అతను తలదించుకుని బ్రతకాల్సిందే అని అందరూ రాజ్యంలో చెప్పుకుంటున్నారంట. అయ్యా, నీ వల్ల నాకు ఇక రక్షణ దొరకదని, నా మనవి అంగీకరించమని రాజ్యంలో చెప్పుకుంటున్నానయ్యా అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు దావీదు అన్నాడు, అయ్యా, నా తల పైకెత్తువాడు నీవే, నా తల పైకెత్తువాడు నీవే అని, నాకు అతిశయాస్పదం నీవే అని దావీదు దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు అద్భుతంగా దేవుడు అద్భుతమైన కార్యం జరిగింది. ఏం చేస్తే తెలుసండి, దావీదుని ఈ విధంగా కన్నీళ్ళు కార్చి రాత్రి మగలు ప్రార్థన చేశాడు. ఎలాంటి ప్రార్థన చేశాడంటే, నలభై రాత్రులు నలభై పగళ్ళు దావీదు కన్నీటితో తన పడుకున్న పరుపే కొట్టుకోపని పోయినట్లుగా దావీదు ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు దావీదుకు ప్రత్యక్షమై, దావీదా, నీ పాపములను క్షమించి ఉన్నాను. తూర్పుకి పడమరికి ఎంత దూరమో అంత నీ పాపములు నేను అంత దూరం పడవేసి ఉన్నాను అని దావీదుని క్షమించాడు. అద్భుతం. ఏ శత్రువులైతే దావీదు మీద చెప్పుకున్నారు, అదే మనుషులు భయపడేటట్లుగా మరలా దావీదు రాజ్యం మీదకి వచ్చాడు. మరలా దావీదు రాజ్య సింహాసనం మీద కూర్చున్నాడు. మరలా దావీదు సింహాసనాన్ని వేలాడు. అతని మీద లేచిన శత్రువులందరూ అతని ఎదుట తల దించుకున్నారు. దావీదు అక్కడి నుంచి తన సంతతిని తర తర తరములు తన తల పైకెత్తినట్లుగా దావీదుని దేవుడు ఆశీర్వదించాడు. తన మీద లేచిన వారందరూ దావీదు పని అయిపోయింది అనుకున్న అందరూ పని అయిపోయింది. ఆ శత్రువులను సంహరించాడు. మరలా దావీదు తల పైకెత్తాడు. తనకు కుమారుడు పుట్టిన సొలొమోన్ని దావీదు కంటే అధికుడిగా దీవించాడు.
ఆ తర్వాత తన రా తన గర్భంలో వచ్చిన అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి దేవుడు ఒక మాట అన్నాడు, దావీదా, భూమి ఉన్నంత వరకు నీ దీపం ఆరిపోదు, నీ సంతతి నీ సంతతిని నేను ఆశీర్వదిస్తానని దావీదుని ఆశీర్వదించాడు. మరలా ఎక్కడైతే దావీదు తల దించుకున్నాడో అక్కడే దావీదు తల పైకెత్తాడు. దేవుని స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో నీ తప్పిదేమి ఏమీ లేకపోయినా కొన్ని సమయంలో తల దించుకోవాల్సి వస్తుంది. ఇంకా పిల్లలు పుట్టలేరా అని ఎంతోమంది నీ చుట్టూ బాధించే వాళ్ళు ఉంటారు. ఇంకా నీకు ఉద్యోగం రాలేదా అని అవహేళనగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఇంకా నీకు వివాహము కాలేదా అని వ్యంగ్యంగా జోకులేస్తూ మాట్లాడేవారు ఉంటారు. ఇంకా నీ అప్పులు తీరలేదా అని నలుగురు నోళ్ళలో నాలి పోసుకుంటూ ఉంటారు. ఇక దేవుడు నిన్నేమి కనికరించట్లే, ఎన్ని సంవత్సరాలు బట్టి మందిరానికి వెళ్తున్నావుగా, ప్రార్థన చేస్తున్నావుగా, మరి దేవుడు ఆలకించలేదా అని మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు అంటాడు, నీవు ఓర్చుకొని ఓపికతో ప్రభు కొనిలో ప్రార్థించి వెతుకు చూడు, తగిన సమయం వస్తుంది. తల దించుకున్న చోటే నీ దేవుడు నీ తల పైకెత్తుతాడు. ఈరోజు నువ్వు అనుకున్న దానికంటే అత్యధికముగా నేను దేవుడు దీవిస్తాడు. ఆ దేవుడే నీకు అతిశయాస్పదంగా ఉంటాడు, తల ఎత్తేవాడుగా ఉంటాడు. అనేక ఎదుట తల దించుకు నీ నీ ఎదుట తల దించుకునేటట్లుగా నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. దావీదులాగా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి, మొరపెట్టు ప్రార్థన చేయి. దేవుడు దావీదుకు తోడైనట్లుగా, దావీదు తల పైకెత్తినట్లుగా, దావీదు తన సంతతిని దీవించినట్లుగా నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మా అందరి జీవితాల్లో మా తల పైకెత్తువాడు నీవే ప్రభా. ఎక్కడైతే తల దించుకున్నామో అక్కడే తల పైకెత్తండి. ఎక్కడైతే ఓడిపోయామో అక్కడే మరలా గెలిపించి, ఎక్కడైతే కోల్పోయామో తిరిగి అక్కడే పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.